మన నిజంగా మన గ్రామీణ కళాకారులను అన్నగారు ఎంతో మనం అంటే మేము ప్రత్యక్షంగా ఇదే ప్రప్రథమంగా కలవడం అన్నగారిని. ప్రతి లైవ్లో చూస్తుంటే ఏ కార్యక్రమాలు చేసినా కానీ లైవ్ మీ యొక్క యూట్యూబ్ ఇప్పుడు అది బలగం అని పెట్టారు. నిజంగా అందరికీ మన యూట్యూబ్ కూడా బలగం లెక్కనే మీ అందరికీ దాదాపు అన్ని ప్రాంతాలలో అభిమానులు ఉన్నారు. Balu Kayethi లైవ్ వస్తుందంటే ఏదో ఇంపార్టెంట్ ఉంటుంది అక్కడ అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చూసి అంత ఎత్తుకెదిగారు. మరి అన్నగారు రావడానికి ముఖ్య కారణమైనటువంటి మా ఆకునూరు దేవన్న గారు, మరియు మా సంజీవ్ భయ్య, వీళ్ళందరూ మీ మీ కళాకారులు మీరందరూ కూడా ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి మీ ద్వారా లైవ్ కార్యక్రమాన్ని చేయించినందుకు మాకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
వీడియోస్ కూడా పెడతారు లైవ్.
అప్పుడప్పుడు మీరు ఏదైనా కార్యక్రమం అయినప్పుడు కూడా బాబీ మల్లన్నయ్య కానీ ఎల్లమ్మయ్య కానీ ఏదైనా గ్రామీణ ఎవరున్నా కానీ పాపం వాళ్ళు మారుమూల ప్రాంతానికి వెళ్ళి వారందరికీ కూడా మీలాంటి మా మంచి వాళ్ళు సపోర్ట్ చేస్తే నిజంగా కళలు బతకాలి.
ఎల్లమ్మ మల్లన్న.
ముఖ్యంగా కళాకారులు మీరు పోయిన వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఇప్పుడు ఉన్న సీనియర్ కళాకారులు మన ఆకునూరు దేవన్న గారు కానీ ఇంత ఎంతో మంది మహా కళాకారులు, అలాగే మా నృత్య కళా నికేతను మా దేవన్న గారు ఇప్పుడు ఒక మంచి పాట పాడి విన్నారు కదా, అది నా గురుడు నన్ను అని అంటే ఇటువంటి గ్రామం ఎప్పుడో మూలపడినటువంటి పాటలు కూడా ఈ సందర్భంగా మనం వినడం జరిగింది. దీనికి మీరు వచ్చి ప్రత్యేకంగా ఈ లైవ్ కార్యక్రమాన్ని పెట్టినందుకు మీకు మా మిద్దెరాములు కళాపీఠం తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం అన్న. ఇలాగే ఎప్పుడు మీరు అందరి బలగము అందరి కళాకారులు కూడా ఇలాగే మీరు తోడు నీడ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఓ చిరు సత్కారం మీకు అన్నగారికి.
వాస్తవంగా మీడియా అంటేనే ఎన్నుకుంటుంది.
అదే అదే.
బలగం బహుజనుల టీవీ.
ఇది పక్కన.